శ్రావణ మాసంలో కూడా మనం దీపారాధనని కనుక గమనించినట్లయితే చూడండి, మంగళవారాల్లో గమనిస్తే ఐదు పెడతాం మనం, ఐదు జ్యోతుల్ని పెట్టి చేస్తాం. అదేవిధంగా శ్రావణ శనివారాలు చూస్తే రెండు జ్యోతులు పెట్టుకుంటారు, ఇంకా కొంతమంది ఏడు పెట్టుకుంటారట, తొమ్మిది పెట్టుకుంటారట, ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. అలా జ్యోతి ఆరాధన అనేటటువంటిది ఉంటుంది శ్రావణ శనివారాల్లో కనుక గమనించినట్లయితే. అదేవిధంగా శ్రావణ శుక్రవారాల్లో కనుక గమనించినట్లయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా తొమ్మిది జ్యోతులు పెడతారు. ఈ తొమ్మిది జ్యోతులు కూడాను కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. మాకైతే ఉందండి ఆనవాయితీ, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కానీ ఇంకా కొంతమంది దగ్గర మనం గమనించినట్లయితే అఖండ దీపం పెడుతూ ఉంటారు అమ్మవారికి. నెల రోజులు కూడాను ఈ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ పూజాది కార్యక్రమాలు అమ్మవారికి విశేషంగా పూజ చేస్తూ ఈ అఖండ దీపం అనేటటువంటిది పెడుతూ ఉంటారనమాట. ఈ విధంగా దీపారాధన ఈ మాసంలో కూడాను అమ్మవారికి ప్రత్యేకంగా కుదిరితే గనక, అంటే కుదిరితే ఎందుకన్నానంటే ఆవు నెయ్యి చాలా ఖరీదుగా ఉంది. అంటే ఏదైనా సరే ఒరిజినల్ దొరుకుతుందంటే చాలా ఖరీదు ఉంటుంది. డూప్లికేటివ్ ఏమో మనం గమనిస్తున్నాము, పాల దగ్గర నుంచి ప్రతిదీ కూడాను ప్రతి పదార్థము కూడాను ఇబ్బంది కలిగించే విషయంగానే ఉంటుంది. అది మనం కొంచెం గమనించుకుని ఎంత కుదిరితే అంత మేరకు, లేదండి మాకు అంత శక్తి లేదు అనుకున్న పరిస్థితుల్లో చక్కగా నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. కుదిరితే కనుక కొన్ని రోజుల్లో అయినా సరే ఆవు నేతిని దీపారాధనకి వినియోగించటం ఉత్తమం. ఈ విధంగా దీపారాధన అనేటటువంటిది ఈ మాసంలో కూడా, ఈ మాసంలోనే కాదండి, నిత్యము కూడా ఏం చెప్పారు, నిత్య దీపారాధన అని చెప్పరండి. త్రివర్తి సంయుక్తం అని మూడు వత్తులతో కూడినటువంటి దీపారాధనని అనునిత్యం చేయటం వల్ల ఆ జ్యోతి స్వరూపంగా ఉన్నటువంటి యాదేవి సర్వభూతేషు నమస్తస్తే నమస్తస్తే జ్యోతి రూపేణ సంస్థిత అంటారు కదా. ఆ జ్యోతి రూపంగా ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి మనం నమస్కరించుకుంటూ, అంటే ఈ నేత్రాలను ఇచ్చావు అని చెప్పి కృతజ్ఞతని మనం ఆవిష్కరించుకుంటూ చేసేటటువంటిదే దీపారాధన. ఇక్కడ ఒక జ్యోతిని పెట్టావు, అందుకు నీకు ఈ చిన్న జ్యోతిని నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి నమస్కరించుకుంటూ చేసేటటువంటిదే దీపారాధన.